భార్య స్త్రీధనం తీసుకుంటే భర్త దాన్ని తిరిగిచ్చేయాలి. Supreme Court సంచలన తీర్పు. స్త్రీధనంపై పూర్తి హక్కు మహిళలదేనని, దానిపై భర్తకు నియంత్రణ ఉండాల్సిన అవసరం లేదని Supreme Court స్పష్టం చేసింది. స్త్రీధనం అనేది సంబంధిత మహిళలకు చెందిన పూర్తి ఆస్తి, దాన్ని ఆమె ఇష్టానుసారం ఖర్చు చేసుకోవచ్చు అని పేర్కొంది. కష్టకాలంలో భర్త తన భార్య స్త్రీధనాన్ని తీసుకున్నా దాన్ని తిరిగి ఆమెకు ఇవ్వాల్సిన నైతిక బాధ్యత భర్తపై ఉంటుందని స్పష్టం చేసింది. వివరాల్లోకి వెళ్తే, కేరళకు చెందిన ఓ మహిళకు 2009లో వివాహమైంది. పెళ్లి సమయంలో మహిళ కుటుంబం ఆమెకు 89 బంగారు నాణ్యాలు, భర్తకు 2 లక్షల చెక్కును అందజేసింది. పెళ్లైన మరుసటి రోజు ఆ బంగారు నాణ్యాలను భద్రంగా ఉంచుతానని నమ్మబలికిన భర్త వాటిని తీసుకెళ్లి తన తల్లికి అప్పగించాడు. అనంతరం తన అప్పులు కట్టుకోవడానికి వాటిని అమ్మేశాడు. కొన్ని రోజుల తర్వాత ఈ విషయం తెలియడంతో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయి. భర్త నుండి తన బంగారాన్ని తిరిగి ఇప్పించాలంటూ సదరు మహిళ కేరళ హైకోర్టులో పిటిషన్ వేయగా చుక్కెదురైంది. తన బంగారాన్ని భర్త, అత్త దుర్వినియోగం చేశారనేందుకు తగిన ఆధారాలు చూపించలేకపోవడంతో ఆమెకు నిరాశ తప్పలేదు. తన స్త్రీధనం పొందేందుకు చివరి ప్రయత్నంగా ఆమె Supreme Court ను ఆశ్రయించింది. ఈ కేసులో తాజాగా కోర్టు తీర్పు వెలువరించింది. 2009లో 89 బంగారు నాణాల రేటు 8,90,000 కాగా, ఆనాడు వాటిని తీసుకొని వాడుకున్నందుకు పరిహారంతో కలుపుకుని 25 లక్షలను భార్యకు భర్త చెల్లించాలి. ఈ పేమెంట్ 6 నెలల్లోగా జరగాలి అని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది.